Welcome to PM9 News. గత కొన్ని రోజుల క్రితం పత్తికొండ నియోజకవర్గంలో కార్మిక శాఖ మంత్రి పర్యటిస్తూ కూటమి ప్రభుత్వంలో మొత్తము అభివృద్ధి జరుగుతుందని, అందులో భాగంగా నీళ్లు వదలడం ఇవన్నీ కూడా మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. వీటికి కౌంటర్ ఇస్తూ మాజీ ఎమ్మెల్యే పత్తికొండ నియోజకవర్గం కంగాటి శ్రీదేవమ్మ మాట్లాడుతూ, అపర భగీరథుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని, ఆయన తనయుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని, వాటిని డబ్బా కొట్టి డబ్బింగు చేసి మాడిఫై చేసి ఆ పథకాలని వదులుతున్నారని, ఏది ఏమైనప్పటికీ మహిళల పక్షపాతి జగన్మోహన్ రెడ్డిని, తర్వాత రైతు భరోసా కేంద్రాలకు పేర్లు మార్చడం, తర్వాత అమ్మఒడికి పేర్లు మార్చడం, ఈ రకంగా అనేక పథకాలకు కూడా అమ్మఒడి ఇలాంటి పథకాలకు పేర్లు మార్చి అమలు చేస్తున్నారని, ఇవన్నీ పథకాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగాయని, ప్రజలు ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారని, ఖచ్చితంగా రేపు రాబో ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మరలా సీఎం అవుతారని ఈ కంగాటి శ్రీదేవమ్మ అన్నారు. ఈ సందర్భంగా అనేక పథకాలను అమలు చేస్తున్న మా వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కార్మిక శాఖ మంత్రి ఇలా మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందని కంగాటి శ్రీదేవమ్మ అన్నారు. అమ్మఒడి కింద అనేక మందికి ఇప్పటి వరకు కూడా డబ్బులు రాలేదని, అంతేకాకుండా చాలామంది మహిళలకు కూడా అనేక స్కీముల కింద రావాల్సినటువంటి డబ్బులు రాలేదని, మా జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు అభివృద్ధికి చిరునామాగా మేము ఆ నవరత్నాలు ఏవైతే వాగ్దానం చేసినాడో 99% పూర్తి చేశామని ఈ సందర్భంగా కంగాటి శ్రీదేవమ్మ అన్నారు.
చెరువుల గురించి మాట్లాడడం జరిగింది. చెరువులు మేము మా హయాంలోనే 2014 నుంచి 19 వరకు మేము చేశాము, మా గవర్నమెంట్లో ఉన్నప్పుడు చేసినాము అని చెప్పేసి ఇది 70% చేసినామని అడుగుతున్నారు. ఒకటే చెప్తున్నాను, ఇదంతా కూడా మీ అధికారులు ఇచ్చిన డేటానే చూపిస్తున్నాను, అందరికి కూడా బాగా చూసుకోవచ్చు. 2019 నుంచి 18 నుంచి 19 వరకు ఎంత జరిగింది, 19 నుంచి 20, 20 నుంచి 21, 21 నుంచి 22, 22 నుంచి 23, 23 నుంచి 24, 24 నుంచి 25, ఎలా ఎవరి గవర్నమెంట్లో ఎక్కువ ల్యాండ్ యాక్విజిషన్ జరిగింది? ల్యాండ్ యాక్విజిషన్ జరగంది రైతులు అయితే పొలాలు ఎక్కువ పోనివ్వరు కదా. ల్యాండ్ యాక్విజిషన్ అనేది మీ గవర్నమెంట్లో జరగలేదు, మొత్తం టోటల్గా జరిగినది మా హయాంలోనే.
వైఎస్ఆర్సీపీ హయాంలోనే జరిగింది చెరువులంతా కూడా. ఈరోజు ఇప్పుడు మీ అధికారులే ఉన్నారు, పాత వాళ్ళే ఉన్నారు, అంతా కూడా మళ్ళీ వచ్చినారు, అంతా కూడా పిలిపించుకొని మంత్రి గారు ఇదంతా కూడా పరిశీలన చేయవలసిందిగా మంత్రి గారిని కోరుచున్నాం. అలాగే మరి రేషన్ కార్డులు ఒకటి ఇచ్చలేరు ఆ సైకో ప్రభుత్వం అని చెప్పేసి అన్నారు. సైకోలు ఎవరయ్యా? 4 లక్షలు పైగానే మేము రేషన్ కార్డులు ఇచ్చిన పరిస్థితులు 2024, 19 నుంచి 24 వరకు మేము చేసిన మా గవర్నమెంట్లో ఇచ్చిన పరిస్థితి ఉంది. అది కూడా ఒకసారి మీరు తెలుసుకోవాలి. అలాగే ఆడబిడ్డలకు ఏం చేశారని చెప్పేసి మాట్లాడినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు ఆడబిడ్డలకి, ఆడవాళ్ళకి అని చెప్పేసి మాట్లాడినారు. ఆడబిడ్డలకి ఏం చేశామనేది ఒక్కసారి మీ గవర్నమెంట్ ఉంది, అధికారులను తీసుకుంటే ఆసరాకు ఎన్ని వేల కోట్లు వచ్చినది, చేయూతకు ఎన్ని కోట్లు వచ్చినది, ఎన్ని లక్షల మందికి మహిళలకు మేము ఇచ్చినది కూడా అంత డేటా ఇస్తారని చెప్పేసి తెలియజేస్తున్నా. అలాగే పింఛన్లు, ఒక్క కొత్త పింఛన్లు అనేది వైఎస్ఆర్లో ఇచ్చలేరని చెప్పేసి మాట్లాడడం జరిగింది. వైఎస్ఆర్లో 6 నెలలకు ఒకసారి పబ్లిక్లో చెప్తున్నాను, గడప గడపలో కూడా మేము అధికారులను తీసుకెళ్లి ఎవరైతే ఇంటికి పోతే మరి భర్తలు చనిపోతే భార్యలకి ఖచ్చితంగా 6 నెలల లోపల పింఛన్ ఇచ్చిన పరిస్థితులు మా గవర్నమెంట్లో ఉండేది. మీ గవర్నమెంట్లో 14 నుంచి 19 వరకు 39 లక్షల మహా అంటే పింఛన్లు ఇచ్చినది మీ గవర్నమెంట్లో. మా గవర్నమెంట్ వచ్చినాక డబల్ పెరిగిపోయింది. సుమారుగా దాదాపుగా 64 లక్షల మందికి మేము పింఛన్లు పెంచడం అంటే డబల్ పెంచడం జరిగింది మా హయాంలో కూడా. అది కూడా తెలుసుకోవాలి మంత్రి గారు. ఈ విధంగా ఏది పడితే అది కాన్స్టిట్యున్సీ వైడ్గా వచ్చేసి మీరు ఒక మంత్రి స్థాయిలో, రాష్ట్ర మంత్రి స్థాయిలో ఉండి మరి ఇవన్నీ కూడా మాట్లాడిపోయినారు. ఆడవాళ్ళకి, ఆ మహిళలు అంటేనే పక్షపాతి సీఎం అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు అనేది గుర్తుపెట్టుకోవాలి. సంక్షేమ రథసారథి అంటే ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని పేరు చెప్తారు. ఈరోజు మీరు పేర్లు మార్చొచ్చు, అమ్మఒడి నుంచి తల్లికి వందనం అని చెప్పేసి, అమ్మ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ అని చెప్పేసి అన్ని ఎవరు అంటలేరు. అవన్నీ కూడా ఈరోజు మాకు అమ్మఒడి రాలే, అమ్మఒడి రాలే, ఎక్కడ తిరిగినా కూడా ఎక్కడ పోయినా రైతు భరోసా వల్లే, రైతు భరోసా వల్లే. ఎప్పుడైనా ఆయన ఏదైనా చెప్పాడంటే చేస్తాడనేది ఒక 5 సంవత్సరాల నుంచి చూశారు. ప్రతి విధంగా ఏది పడితే అది చెప్పి మాట్లాడిపోతే ఇక్కడ ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు మీ గవర్నమెంట్ని. ఎందుకంటే మా గవర్నమెంట్ గురించి మీరు సైకో గవర్నమెంట్ అన్నారు కాబట్టి మేము ఇచ్చి 99% పథకాలు చెప్పినవన్నీ చేసి ఈరోజు ప్రజల వద్దకు వెళ్ళిన పాలన మా జగనన్న పాలన అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి మీరంతా కూడా. ఈరోజు మేము మమ్మల్ని మీరు అంటే మేము అన్ని చెప్పినవి చెప్పినట్టు చేసినది సైకో ప్రభుత్వమా మీకు? మీలాగా చెప్పినవన్నీ కూడా మాకు భయమేస్తుంది పథకాలు చూస్తే, మళ్ళీ రాష్ట్రాన్ని అమ్మాల్సి వస్తుంది ఒక్కొక్క పథకం ఇస్తే అని చెప్తే మిమ్మల్ని ఏమనాలో మరి మంచి పాలన కాదు మీది, ప్రజలను ముంచే పాలన అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా ఒక రాజకీయ నాయకుడు మైకు పట్టుకొని మాట్లాడితే అది చేసే విధం ఎలా ఉంటుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారిని చూసి, డాక్టర్ దివంగత రాజశేఖర రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలని చెప్పేసి ఆయనకు ఎప్పుడు కూడా ఒకటే మెమొరీ. ఆయన తలుచుకునే ఉంటే హంద్రీనీవా గుర్తొస్తుంది, 108 గుర్తొస్తుంది, ఖచ్చితంగా ఆయన ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి మీరు. జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే అమ్మఒడి గుర్తొస్తుంది, రైతు భరోసా గుర్తొస్తుంది, చేయూత గుర్తొస్తుంది, ఆసరా గుర్తొస్తుంది. ఇవన్నీ కూడా ఎక్కడ మీరు ఇవన్నీ చెప్తే.